హాయ్, ఎలా ఉన్నారు? ఈరోజు బబుల్ జామకాయ తింటుంది. కాసేపు మాట్లాడుతుంది, కాసేపు మాట్లాడదు, కాసేపు దానికి ఇష్టం వచ్చినట్టు చేస్తుంది. చూడండి ఈరోజు దాని గోల.
బాగుందా? బాగుందా? నచ్చిందా? చెప్పు, నచ్చిందో లేదో చెప్పవా? బిజీ అయిపోయావా, ఇంక మాట్లాడవా? అంత నచ్చిందా? మనుషులతో మాట్లాడలేనంత అంత బిజీ అయిపోయావా తినడానికి? ఇటు ఇటు తిరిగి ఒక పోజ్ ఇవ్వు. ఓకే.
తిన్నంత వరకు తినింది. ఇప్పుడు చూడండి ఏం చేస్తుందో. ఇంకా దానికి మూడ్ పోయిందనమాట. అందుకని ఇంకా మనం చెప్పిన దాన్ని కరెక్ట్గా ఆపోజిట్ చేస్తుంది. ఇప్పుడు తింటుంది కదా, ఇంక బోర్ కొట్టేసి గబగబా పెద్ద పెద్ద ముక్కలు కొరుకుతుంది. ఇంకా అది కింద పెట్టద్దు అనగానే గబుక్కని కింద పెడుతుంది చూడండి. అసలు
కింద వేయకూడదు, ప్లేట్లోనే తినాలి. అరే ప్లేట్లో పెట్టుకొని తిను. తిను, ప్లేట్లో పెట్టుకొని తిను. అయ్యో ప్లేట్ని పడేస్తానంటది. అమ్మా అమ్మా, రే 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 రే, అల్లరి పిల్ల అయిపోయిందమ్మా, దెబ్బలు పడాలి. అరే ఆ ప్లేట్ ఏం చేసింది నిన్ను? అరే ఏది కర్ర? ఏది తీసుకురండి, కర్ర తీసుకురండి.
కర్ర తీసుకురండి అనగానే ఏదో దానికి అర్థమైనట్టు గబుక్కని అక్కడ పెట్టి తింటున్నట్టు యాక్ట్ చేస్తుంది చూడండి.
తినమని ప్లేట్ ఇస్తే నాకు తెలుసు, అందుకనే నేను స్టీల్ ప్లేట్ పెట్టా. నేను నీ సంగతి తెలిసే
ఏదో ఒకటి చేసి ఇప్పుడు తన కింద పడేయడానికి చూస్తుంది అది చూడండి.
కర్ర తీసుకురండి, కర్ర తీసుకురండి, తీసుకురండి కర్ర, తీసుకురండి కర్ర. నేను మళ్ళీ వెళ్ళిపోతున్నావేంటి? కింద కింద దేంతో ఆడుకోవాలి ఇప్పుడు నువ్వు వెళ్ళి? అర్జెంటుగా ఏం పని వచ్చింది నీకు ఇప్పుడు? అర్జెంటుగా డోర్ మ్యాట్తో ఆడుకోవాలా? డోర్ మ్యాట్తో అర్జెంటుగా పని పడిందా ఇప్పుడు నీకు? వాటర్ తెస్తాను నాకు నీకు. ఎందుకు నా వెనకాల వస్తున్నావు? వాటర్ నేను తెస్తాను, అక్కడే ఉండు. కిచెన్లోకి రమ్మన్నారా నిన్ను ఎవరైనా? ఉండు, అక్కడే ఉండు, అక్కడే ఉండు. ఏది నీ కప్? ఏది తీసుకుని రాప, నీ కప్ ఎక్కడుంది? చూసిరాప, నీ కప్ ఎక్కడుందా?
నీ కప్పు ఎక్కడుందో చూడు అనగానే ఏదో ఆ డోర్ వెనక దాచిపెట్టినట్టు వెళ్ళి దాని వెనక చూస్తుంది చూడండి.
ఏది నీ కప్ ఎక్కడ? ఎక్కడ నీ కప్ ఎక్కడ? కప్ ఎక్కడ ఉంది? కప్ ఎక్కడ ఉంది?
ఇంకా డోర్ వెనక దొరకలేదని మళ్ళీ వెళ్ళి ఏదో రూమ్లో, పక్క రూమ్లో చూద్దామని వెళ్తుంది సీరియస్గా హడావుడిగా.
కప్ అక్కడ లేదు, నా దగ్గరే ఉందిరా, నా దగ్గరే ఉంది కప్పు రా. దా వచ్చే, దా నా మీద ఎక్కు. అదిగో వాటర్ తాగుతావా? వాటర్ తాగుతావా?
తెలుసు కదా చిన్న సౌండ్కి భయపడుతుందని, ఇప్పుడు చూడండి దాన్ని చూసి ఎలా భయపడుతుంది ఆ సౌండ్కి. ఇప్పుడు
అక్కడ అక్కడ వద్దులే, ఎట్రా.
ఈ రోజు బబుల్ అల్లరి అది. వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.